వరలక్ష్మీవ్రతం సంబంధించిన పూజా ఐటమ్స్ గురించి చాలా వీడియోస్ అయితే చేసుకున్నాం కదండి. ఇంకా కొత్త వెరైటీస్ ఏమైనా వచ్చాయా అని చాలా మంది మెసేజ్ చేస్తున్నారు. సో వాళ్ళకి కావాల్సిన కొన్ని డౌట్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. సో ఇట్లా సెట్ మొత్తం వస్తుందండి అమ్మవారిది రెడీ చేసి మీకు లోటస్ ఫ్లవర్ లో ఇది ఒకటి కొత్తగా వచ్చిందనమాట. మనం కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసింది. జడ కుప్పు కూడా వెనకాల చూస్తున్నారు కదా, జడ కుప్పు, జడ చుట్టూ కొప్పు చుట్టూ పూలు, అలాగే మీకు జడ కూడా వస్తుంది ముందుకి. సో ఇది ఫుల్ గా సెట్ వస్తుందండి. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఫుల్ సెట్, రెడీ పీస్ వస్తుంది. అందరు అందరికీ రెడీ చేసుకోవడం చేత కాదు కదా, సో ఇట్లా రెడీ పీస్ అయితే సో ఇలాంటిది ఏమైనా కావాలి అనుకుంటే మీరు ఎమ్మటే బుక్ చేసుకోండి. అలానే ఇంకో కొత్త ఐటమ్ ఏంటి అంటే మనకి ఇట్లాగా శారీస్ అండి. ఓన్లీ కలసం పెట్టుకునే వాళ్ళకి ఇలాంటి శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. రెడీ టు వేర్ శారీస్. ఇది కూడా మన పేజ్ లో అయితే రీల్ ఉంది, దీని మీద ఇది ఎలా పెట్టుకోవాలి అని చెప్పేసి రీల్ ఉంది. సో ఇలాంటి శారీ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. అలాగే కొత్తగా మనకి సోఫా బాడీస్ కూడా వచ్చాయండి. సోఫా సిట్టింగ్ లో వస్తాయన్నమాట ఈ బాడీస్. రెగ్యులర్ బాడీస్ వచ్చేసి ఇట్లా ఉంటాయి కదా, రెగ్యులర్ బాడీస్ వచ్చి ఇట్లా ఉంటాయి కదండి. సో ఇప్పుడు కొత్తగా ఏంటి అంటే మనకి సోఫా సిట్టింగ్ బాడీస్ అయితే వస్తున్నాయి అనమాట. ఇది సోఫా బాడీస్ అంటారు. ఇటు అటు పిల్లో వచ్చేసి అమ్మవారికి వచ్చినట్టుగా మనకి సోఫా బాడీస్ అయితే వచ్చాయన్నమాట. అలానే కొత్తగా